Welcome to 7 News Telugu.
ఆంధ్రుల అన్న నందమూరి తారక రామారావు వర్ధంతి పురస్కరించుకొని స్మరించుకుంటూ NTR విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే బోడే ప్రసాద్. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుకు నివాళులర్పించిన ఎమ్మెల్యే బోడే ప్రసాద్. NTR 30వ వర్ధంతి సందర్భంగా స్వయంగా రక్తదానం చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే బోడే ప్రసాద్ తనయుడు వెంకట్రావు. రక్తదాన కార్యక్రమం శిబిరంలో మేము సైతం అంటూ పెనమలూరు ప్రెస్ క్లబ్ తరపున విలేకరులు భాష మరియు వినోద్ పాల్గొని రక్తదానం చేశారు.
అంతవరకు భౌతికంగా మన మధ్య లేకపోయినా తెలుగువారి హృదయాల్లో నిలిచిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ఒక చరిత్ర రాజకీయాల్లో 9 నెలల్లో పార్టీ స్థాపించిన తర్వాత ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన అన్న ఎన్టీ రామారావు గారు ఒక చరిత్ర సృష్టించారు. అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోయినా కానీ ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా ప్రతి ఒక్కరి తెలుగువాడి హృదయాల్లో జీవించి ఉన్న వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ఈరోజు 30వ వర్ధంతి. దాదాపుగా 20 సంవత్సరాల నుంచి ఇదే విధంగా రక్తదానం చేస్తా ఉన్నాం. రక్తదాన శిబిరం కూడా నేను స్వయంగా రక్తదానం చేయటమే కాకుండా రక్తదాన శిబిరాలు కూడా ప్రతి సంవత్సరం కూడా వందల మందితోటి మరి రక్తదానం చేయించి ఎంతోమంది ప్రాణాలు కాపాడుతూ ఉన్నాం. ఇక్కడే కాదు, ప్రతి ఒక్క చోట కూడా అన్నదానాలు కానీ ఎవరికి చేతనైనా వారు పేదవారికి సహాయం చేయటం, ఆకలయ్యే వారికి అన్నం పెడతాం. ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా పేదవారి కోసం ఆలోచించిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన సంక్షేమ పథకాలే ఈరోజు ప్రపంచానికి దిక్సూచిగా నిలబడి అంటే అది అన్నగారి గొప్పతనం అని సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నాం.
మరి ఏ ఏ కార్యక్రమాలు చేపడతారు సార్? ఇంకా బ్లడ్ బ్యాంక్ కాకుండా ఇంకేమన్నా కార్యక్రమాలు చేపడతారా?
అన్నదానం పెనమలూరులో చేసాం. ఇప్పుడు అట్లాగే తోపుడు బళ్ళు ఇచ్చాం. ఇంకా ఇది ఎప్పుడు కూడా కంటిన్యూగా అవుతానే ఉంటుంది. ఇది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా అన్న ఎన్టీ రామారావు గారి పేరుతోటి ప్రభుత్వం సేవా కార్యక్రమాలు, అది అలాగే పార్టీ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
శ్రీ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా మా పెనమలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దాదాపు 2 దశాబ్దాలుగా అంటే 20 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మిస్ కాకుండా ఈ బ్లడ్ క్యాంప్ అనేది కరెక్ట్గా ఈరోజు వర్ధంతి రోజున చేపట్టడం జరుగుతుంది. మరి అలానే ప్రతి సంవత్సరం దాదాపు సుమారు 100 నుంచి 200 మంది దాకా ఈ బ్లడ్ డొనేషన్లో పాల్గొంటారు. మరి అదేవిధంగా ఇప్పుడే నేను కూడా బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఇది నాది సుమారు 15వ సారి అనుకుంటా మరి నేను బ్లడ్ డొనేషన్ ఇవ్వటం. మధ్యలో చదువు రీత్యా వేరే చోట ఉండటం వల్ల ఇవ్వటం లేవలేకపోయాను. మరి నాన్నగారు సుమారు 70 సార్లు దాకా బ్లడ్ డొనేషన్లో పాల్గొన్నారు. మరి ఇదే విధంగా ఇంకా రానున్న సంవత్సరాల్లో కూడా ఎప్పుడు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది జనవరి 18న ఎప్పుడు మేము చేపడతాం. ఇది మాకు ఒక ఆనవాయితీలాగా కొనసాగుతుంది. కాబట్టి ఈ బ్లడ్ డొనేషన్ అనేది చాలా మంచిది, ఒక ప్రాణ దానం లాంటి కార్యక్రమం. మరి ఇలాంటి కార్యక్రమం ప్రతి ఒక్కరు చేపట్టి ఇదే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. Thank you.